వెలుగొండ ప్రాజెక్టు మొదటి విడతను జూలై 2026 లోపు పూర్తి చేయాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉందని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ అన్నారు. శుక్రవారం దోర్నాల వద్ద వెలుగొండ ప్రాజెక్టు పనులను ఆయన పరిశీలించారు. అలాగే మొంథా తుఫాన్ కారణంగా Velugonda Feeder Canal దెబ్బతిని నష్టపోయిన రైతులతో మాట్లాడారు. అనంతరం వెలుగొండ ప్రాజెక్టు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. తదుపరి మీడియాతో మాట్లాడుతూ 2026 జూలై నాటికి వెలుగొండ ప్రాజెక్టు మొదటి విడతను పూర్తి చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ వర్క్స్, R&R కాలనీల్లో మౌలిక సదుపాయాల వర్కుల గురించి, ల్యాండ్ అక్విజిషన్ గురించి చర్చించారు.
రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ వెలిగొండ ప్రాజెక్టులో మొదటి విడత అంటే స్టేజ్ 1ని జూలై 2026 నాటికల్లా పూర్తి చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నారు. సో అందులో భాగంగా మరి ఈరోజు మనము ఈ రివ్యూ తీసుకోవడం జరిగింది. వాస్తవానికి మొన్న గత నెల 24వ తేదీని కూడా రివ్యూ కండక్ట్ చేశాము. ప్రధానంగా ఈ రివ్యూలో ఇరిగేషన్ వర్క్స్, అట్లాగే R&R కాలనీలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల వర్క్స్, అట్లాగే R&R మరియు ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్, ఈ మూడు అంశాల మీద మనము రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. సో మనకి ఈ ఫేజ్ 1 ఏదైతే ఉందో ఈ ఫేజ్ 1కి సంబంధించిన ఐటమ్ ఆఫ్ వర్క్స్ మనం చూస్తే కనుక ఈ హెడ్ రెగ్యులేటర్ దగ్గర కొంచెం వర్క్ పెండింగ్ ఉంది, కాంక్రీట్ కొంచెం వర్క్. సో అది మనకి ఫిబ్రవరి 2020 నాటికల్లా కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాము. టన్నెల్ 1, టన్నెల్ 2లో కొంచెం లైనింగ్ వర్క్ కొంచెం పెండింగ్ ఉంది. సో అది పైనుంచి మట్టి ఊలడం వల్ల కొంత అంతరాయం ఏర్పడింది. దాన్ని కూడా క్లియర్ చేసి మనము జనవరి నాటికల్లా కంప్లీట్ చేయాలనే కృతనిశ్చయంతో ఉండడం జరిగింది. ఆ తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫీడర్ కెనాల్లో మనకి ఎర్త్ వర్క్ కంప్లీట్ అయింది. స్ట్రక్చర్స్ తర్వాత లైనింగు, రిటైనింగ్ వాల్ వర్క్స్ కొంచెం పెండింగ్ ఉన్నాయి. 75% వర్క్స్ జరిగినాయి, మిగతా పెండింగ్ ఉన్నాయి. ఇవి కూడా ఫిబ్రవరి నాటికల్లా కంప్లీట్ చేయాలనే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఈరోజు రివ్యూలో మనం పెట్టుకున్నాము. అట్లాగే హెడ్ రెగ్యులేటర్స్ ఆఫ్ కెనాలు మనకి ఉన్నాయి. తీగలేరు కెనాల్ అని, తర్వాత మనకి గొట్టిపడియా కెనాల్ అని ఇట్లా ఉన్నాయి, ఈస్టర్న్ మెయిన్ కెనాల్ అని. సో తీగలేరు కెనాల్లో మనకి మ్యాక్సిమమ్ కంప్లీట్ అయింది. సో ఈస్టర్న్ మెయిన్ కెనాల్లో సివిల్ వర్క్స్ ఒక 60% జరిగాయి. ఇది కొంచెం ఇష్యూ ఉంది మనకి, దానికి బిల్స్ కూడా కొంచెం పేమెంట్ ఇష్యూ ఉంది, అది ప్రభుత్వం దృష్టిలో ఉంది. అది కొంచెం మనకి పెద్ద ఇష్యూ ఏదైనా ఉందంటే ఇదే ఇష్యూ. సో దీనికి సంబంధించి ప్రభుత్వం దృష్టిలో ఉంది కూడా ఉంది. కాంట్రా ఏజెన్సీని కూడా ఒప్పిస్తున్నాము. వాళ్ళకి బిల్స్ పేమెంట్ కూడా పెండింగ్ బిల్స్ క్లియర్ చేసి ఈ వర్క్ తొందరలోనే స్టార్ట్ చేసి ఇది నిర్దేశ సమయంలోగా కంప్లీట్ చేసేదానికి ప్రణాళికలు రచిస్తున్నాము. మరి తీగలేరు కెనాల్లోకి వచ్చేసరికి ఎర్త్ వర్క్ కంప్లీట్ అయింది, స్ట్రక్చర్స్ ఒక 70% కంప్లీట్ అయింది. మిగతాదంతా కూడా మనము ఈ మార్చి 2026 నాటికి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. అట్లాగే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ వచ్చేసరికి కొంత ఎల్ఏ ఇష్యూ పెండింగ్ ఉంది. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ వాస్తవానికి మనము అవార్డు పాస్ చేసాము. ల్యాండ్ ఎక్విజిషన్ బిల్స్ బడ్జెట్ కోసము మనం వెయిట్ చేస్తున్నాము. అది కూడా గవర్నమెంట్ ఈ మధ్యన రిలీజ్ చేస్తున్నారు. అది కూడా బిల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి గొట్టిపడియా కెనాల్ వరకు వచ్చేసరికి అంతా మనం కంప్లీట్ చేసాము. తర్వాత eastern main canal up to మనము ఇప్పుడు ఫేజ్ 1లో 44 కిలోమీటర్స్ వరకే మనం తీసుకుంటున్నాము. సో అక్కడ కూడా మనకి స్ట్రక్చర్స్ లైనింగ్ వర్క్ కంప్లీట్ ఉంది. అది కూడా మనము త్వరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.